కామర్ల వారికి దేశమంతా పచ్చగా అన్నట్టు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలవుతుంటే గవర్నర్ గారి ప్రసంగంలో అన్ని అచ్చు గుద్దినట్టు చెబితే వాళ్ళకి అర్థం కాకపోతే ఎట్లా అధ్యక్ష? ఆ స్కూల్లో చదివితే అట్లే ఉంటుంది అధ్యక్ష. ఈ రోజు ఆ స్కూల్లో చదువుకుంటే అట్లే ఉంటుంది అధ్యక్ష అంటున్నా. ఈ రోజు 21,000 కోట్ల రూపాయలు రైతులు రుణమాఫీ చేస్తే వాళ్ళ కళ్ళ కనిపించకపోతే ఎట్లా అధ్యక్ష? ఈ రోజు ఆడ తల్లులు 149 కోట్ల ప్రయాణం చేస్తే వాళ్ళకి కనిపించకపోతే ఎట్లా అధ్యక్ష? గృహజ్యోతి అధ్యక్ష 200 యూనిట్లు జగదీశ్వర్ రెడ్డి గారు ఊర్లో వెళ్దాం అధ్యక్ష. పల్లెటూర్లలో 95% గృహజ్యోతి అమలవుతుంది అధ్యక్ష. 200 యూనిట్లు. మహాలక్ష్మి స్కీము 21,000 కోట్ల అధ్యక్ష. మొన్న మా భట్టి విక్రమార్క గారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని చెప్పిండ్రు. ఎన్ని కార్యక్రమాలు అమలవుతుంటే ఏదో నాలుగు బర్రెల కథ చెప్పుకుంటూ పోతే ఇంకా ఇంకా మేమే ఉన్నామని చెప్పి అనుకుంటే ఎట్లా అధ్యక్ష? ఈరోజు వాళ్ళు ఊహా లోకంలో ఉన్నారు అధ్యక్ష. ఇంకా వాళ్ళు ఊహా లోకంలో ఉన్నారు, ఇంతకు చెప్పినట్టుగా ఊహా లోకంలో ఉన్నారు అధ్యక్ష. ఈ రోజు ఈ 15 మాసాల్లో ఈ ప్రభుత్వం అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేస్తున్నాం, ముందుకు పోతున్నాం. అదే గవర్నర్ గారి ప్రసంగంలో ఉంది అధ్యక్ష. గవర్నర్ గారికి గౌరవనీయం చెప్పని కోరుతున్నాం అధ్యక్ష ఈ సందర్భంగా.